అందరికీ నమస్కారం. మేము సుమారుగా ఏడు సంవత్సరాల తర్వాత పసుపు పంట అయితే పండించాము. ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు లేదనుకుంటే ముప్పై సెంట్లలో ఈ పసుపు పంట పండించాము. చూడండి, పసుపు ఉడకపెట్టిన రోజు నుండి అంటే సుమారుగా పన్నెండు రోజులైతే అయ్యింది. ఎనిమిదవ తేదీన అయితే పసుపు అయితే మిషన్ వచ్చేసి ఉడకబెట్టేసిపోయింది. చూడండి, ఈ పన్నెండు రోజుల్లో పసుపు పనులు అయితే కళ్ళంలో వేసుకొని ఈ మాదిరిగా క్లీన్ శుభ్రం చేసుకొని ఇంకా మార్కెట్ యార్డ్కి అయితే తీసుకెళ్తున్నాము. రేపు లోడ్ అయితే చేస్తున్నాము. చూడండి, ఇది వచ్చేసి కాడి అన్నమాట. పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఇది వచ్చేసి కాడి. అలాగే అది వచ్చేసి ఉండలంటారు, ఉంటాలంటారు, మండాలని పిలుస్తుంటారు. అది వచ్చేసి అవి. ఇవి వచ్చేసి మొత్తము సుమారుగా ఇరవై ఐదు ఇరవై తొమ్మిది అయితే అయ్యాయి. ఇటువంటి సంచులు అవి చూడండి, సంచులు ఇరవై ఇరవై తొమ్మిది అయ్యాయి. అది వచ్చేసి ఇరవై ఒకటి అయ్యాయి. సుమారుగా యాభై వరకు అయ్యాయి. కొంచెము అర్ధము అర్ధ సంచి అయితే ఉంది. యాభై సంచులు తెచ్చుకున్నాము. యాభై సంచులు పూర్తిగా అయిపోయాయి. అలాగే ఇటువంటి ట్రాక్టర్లు ఉంటాయి కదా, ఈ ట్రాలీ ట్రాలీ టిప్ ఉంది కదా, ట్రాలీ, అటువంటి ఒక బాడీ లెవెల్లో అయితే పచ్చి పసుపు విత్తనం కోసం అయితే పెట్టుకున్నాము. చిన్నవి కానీ సన్నవి కానీ ఎక్కడైనా కులిపోయినట్టు కానీ దెబ్బతిన్నటువంటి అన్నీ వచ్చేసి అన్నీ ఏరేసి మంచి పసుపు చెట్టు కింద అయితే పెట్టుకున్నాము విత్తనం కోసము. అది కుప్ప పెట్టుకున్నాము నీడలో. అది కూడా ఇంకా దానిపైన దానిపైన ఆకు వేసేసి పచ్చిపేడ తీసుకెళ్ళి బాగా నీళ్ళలో కరిగించేసి అది కూడా సెట్ చేస్తాము విత్తనం కోసము. చూడండి, మంచి దిగుబడి అయితే పండింది పసుపు. చేయాల్సినవన్నీ చేయాలి, సీజన్లోనే వేసుకోవాలి. ఒక నాలుగు రోజుల తర్వాత అయితే ఒక ఇరవై సెంటర్లు అయితే వేసాము. దానికైతే దిగుబడి తగ్గింది తగ్గింది. ఏ సీజన్లో వేయాలో ఏ నెలలో వేయాలో ఆ నెలలోనే వేసుకోవాలి. ఒక నెల సీజన్ మా ఒక నెల తర్వాత వేసింటేనే దిగుబడి అయితే తగ్గింది. దానికోసము పంట అయితే ఒకేసారి తీసేసాము. కానీ పంట అది కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. ఆ మాదిరిగా ఇప్పుడైతే ఆ మాదిరిగా చేయకుండా ఒకటే సుమారుగా ఒక రెండు ట్రాక్టర్లు అయితే ఉన్నాయి. అది వచ్చేసి ఒక రెండు ఎకరాలకు వస్తాయనుకుంటాను. ఇంకా ఒక ఎకరాకి అయితే తగ్గింది. ఇందులో వచ్చేసి ఏరుకోవాలా అవన్నీ తీసుకోవాలా అనే దానికోసం అయితే పెట్టుకోలేదు. ఎక్కడైనా ఇంకా పసుపు కానీ కొనుక్కొని తెచ్చుకొని విత్తనం కోసము పండించాలి అనుకుంటున్నాము, పండిస్తాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎన్ని బస్తాలు ఉన్నాయో చూడండి. ఇరవై తొమ్మిది బస్తాలు అయితే ఉన్నాయి చూడండి. ఈ బస్తా వచ్చేసి డెబ్బై కేజీలు అయితే తక్కువ రాదు. డెబ్బై కేజీలు తప్పకుండా వస్తుంది. ఈ కాడి అయితే సుమారుగా ఇరవై తొ ఇరవై తొమ్మిది అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక ఎకరాకు వేసుకోండి, ఒక ఎకరాకే ఇంకా ఇరవై సెంట్లలో పండిన దానికైతే అది పచ్చి పసుపు విత్తనం కోసము పెట్టుకున్నాం కదా, దానికి తీసేయండి. ఒక ఎకరాకు ఎంత దిగుబడి వచ్చిందో, ఎన్ని కేజీలు వచ్చిందో అవన్నీ కూడా అక్కడ తూకం వేసిన తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి కుండలు చూడండి, లావుగా ఉంటాయి చూడండి. ఇక్కడే మేమైతే ఎద్దుల ద్వారా ఇక్కడ చేస్తాం అన్నమాట. చూడండి, ఈ చెత్త కానీ వేర్లు ఇవన్నీ మొత్తం మట్టి గిట్టి ఎక్కడైనా కుళ్ళిపోయినటువన్నీ తీసేసి మొత్తం శుభ్రం చేసి ఇదే తీసుకెళ్తున్నాము. చాలా అంటే చాలా పని ఉంటుంది ఈ పంట. పసుపు పంట అంటేనే చాలా పెద్ద పంట. పెద్ద పంట అంటే పనులు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు అరటి పంట అయితే పెద్ద పంట నాకు తెలిసి. అరటి సుమారుగా ఒక రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇంకా దాని తర్వాత అయితే పప్పాయ పంట ఉంటుంది. దాని తర్వాత అయితే ఈ పసుపు పంటనే. ఈ మూడు పంటల్లోనే చాలా పెద్ద పంటలు ఇవి. ఇంకా అల్లం అయితే అది అది కూడా ఎన్ని నెలలు ఉంటుందో తెలియదు పెద్దగా. నాకైతే అల్లం ఎప్పుడు పండించలేదు. పండించాల పండాలనుకుంటే పండించాలనుకుంటే పండించవచ్చు. భూములేమో పండుతాయి భూముల్లో, మా భూముల్లో, కానీ అది ఎప్పుడు పండించలేదు. అలాగే ఇక్కడ రండి చూపిస్తాను. ఇంకా ఇక్కడ కింద అయితే ఒక బస్తా వరకు ఉండొచ్చు, ఒక ముప్పై నలభై కేజీలు అయితే ఉండొచ్చు, బస్తా కాకపోయినా కూడా. ఈ మాదిరిగా ఇక్కడ వచ్చేసి ఇరవై ఒక బస్తాలు అయితే ఉన్నాయి మొత్తము. అలాగే ఇవి వచ్చేసి ఇరవై తొమ్మిది బస్తాలు. ఇవి వచ్చేసి చిన్నవి ఉంటాయి కదా ఏరుకునేవి, ఇవన్నీ చూడండి. ఇవి కూడా మొత్తము మధ్యలో ఏ తిప్పినప్పుడు అంటే తొందరగా ఎండిపోకుండా ఉంటాయి కదా, ఇవన్నీ తీ తీసేసి ఎండబెడుతున్నాము. ఇది కూడా ప్యాక్ చేసుకొని తీసుకెళ్తాము. చూశారు కదండి, ఈ విధంగా మేము మా నాన్నగా చెప్పారు సుమారుగా ముప్పై ఐదు క్వింటాలు కూడా పండినాయి అనేసి చెప్పారు. నే నాకు తెలిసినప్పుడు నాకు తెలిసిందైతే ముప్పై రెండు క్వింటాలు అయితే తెలుసు, ఒక ఎకరాకు ముప్పై రెండు క్వింటాలు. ఇప్పుడు ఒక అంచనాగా వేసుకుంటే ఇప్పుడు యాభై బస్తాలు అంటే యాభై బస్తాలు యాభై ఈ ఈ ఉండలు ఉంటాయి కదా, ఇది వచ్చేసి ఎనభై కేజీలు అయితే తక్కువ రావు. అది వచ్చేసి డెబ్బై కేజీలు కాడి అయితే డెబ్బై కేజీలు తక్కువ రావు. ఒక యాభై బస్తాలు వేసుకుంటే కూడా యాభై ఇంటూ డెబ్బై కేజీలు వేసుకుంటే కూడా ముప్పై ఐదు అంటే మూడు వేల ఐదు వందల కేజీలు అయితే ముప్పై క్వింటాలకు మూడు వేల కేజీలు, ఇంకా ఐదు వందలు ముప్పై ఐదు క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది ఒక ఎకరాకు. ఈ విధంగా ఖర్చులు అయితే చాలా ఖర్చులు ఉంటాయి.
ఇతర ఇతర పంటల కంటే కూడా చాలా ఖర్చులు ఉంటాయి. ఆర్థికంగా ఉన్న వాళ్ళనే ఆర్థికంగా ఉంటేనే పండించుకోవాలి, ఆర్థికంగా ఉన్న వాళ్ళే పండించుకోవాలి. చేయాల్సినవన్నీ చేయాలి. ఇది వచ్చేసి ఈ పంట వచ్చేసి పసుపు పంట చాలామందికి తెలిసి ఉంటుంది. మహాలక్ష్మి లాంటి పంట అని చెప్తారు. చాలామందికి ఈ పసుపు పంట పండించి అంటే పిల్లలకు కానీ చదివించడం కానీ, పెద్ద పెద్ద చదువులు చదివించడం కానీ, అలాగే ఇంకా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయించడం కానీ, ఇవన్నీ కూడా ఈ పసుపు పంటల్లోనే చాలా చూసింటారు. అలాగే ఈ పసుపు పంటలో చాలామంది లాభపడిన వాళ్ళు లాభపడినారు, అలాగే నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సుమారుగా మేము కూడా నష్టపోయాము, లాభపడినాము, లాభం లాభపడ్డాము కూడా, నష్టపడ్డాము కూడా, ఇవి రెండు కూడా చూసాము. అంటే నాలుగు వేల ఐదు వందలు కూడా అమ్మాము ఒక క్వింటాలు. ఇప్పుడు దగ్గర దగ్గరలో తొమ్మిది వేల ఎనిమిది వందలు అని చెప్తున్నారు. ఒక చోట అయితే తెలంగాణలో అయితే పన్నెండు వేల ఐదు వందలు ఆ మాదిరిగా చెప్తున్నారు. పసుపు కొమ్ములు తీసేటప్పుడు అయితే, ఈ పంట తీసేటప్పుడు అయితే పదమూడు వేల వరకు పోతుంది అని చెప్పారు. ఇప్పుడు ధర అయితే పదివేల దగ్గర దగ్గరలో ఉంది అనేసి చెప్పారు. ఈ విధంగా చూశారు కదండి. అంటే వ్యవసాయంలో లాభం ఉంది, నష్టం ఉంది, రెండు ఉన్నాయి. చేయాల్సినవన్నీ చేయాలి, చాలా బాగా దాని మీద శ్రద్ధ పెట్టి పంట దగ్గర పంటకు ఏ విధంగా చేయాలి, కలుపు కానీ ఇంకా దానికి చేయాల్సినవన్నీ మందు పిచికారి కానీ ఎరువులు కానీ ఎప్పుడు చల్లుకోవాలి, అన్నీ ఎప్పుడు నీళ్లు తడిలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా చూసుకొని చేసుకోవాలి. లేదనుకుంటే నష్టపోతారు. అలాగే రాండి, ఇక్కడ రాండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే చాలా అంటే చాలా బరువు ఉంటుంది, ఎనభై కేజీలు అయితే తక్కువ ఉండదు. చూసారు కదండి. ఇంత ఈ పంట చాలా అంటే చాలా పనులు ఉంటాయి, చాలా కష్టమైన పంట. అంటే సులభమే, నీళ్ళు నీళ్ళు తడిలు ఇవ్వడము ఇవన్నీ చేసే పద్ధతి అయితే మంచిగా ఈజీగానే సులభంగానే ఉంటుంది చేసుకుంటచ్చు. కానీ బా చాలామంది ఈ విధంగానే ఈ పంటకు పండించడము ఇలాంటి కష్టాలు ఉంటాయనేసి ఒక నెల వరకు అయితే దీని మీదే కష్టం ఉంటుందన్నమాట. ఇప్పుడు పసుపు తవ్వకాలు చేసినప్పుడు కానీ ఆకు కోసి పసుపు తవ్వకాలు ఇక్కడ పని అక్కడ పని చాలా అంటే చాలా పెద్ద పంట. ఇప్పుడు అరటి పంట అంటే కూడా ట్రాక్టర్ ఉంటుంది, టిల్లర్ కొట్టేస్తారు, అరటికాయలు గుత్తులు వచ్చినప్పుడు కోసుకుంటారు, లోడ్లో వేసుకుంటారు, తీసుకెళ్ళిపోతారు, ఆ విధంగా ఉంటుంది. పప్పాయి పంట అయితే లోడు ఇంకా ప్యాకింగ్ చేసేది వాళ్ళు ప్యాక్ చేస్తారు, వాళ్ళు వస్తారు తీసుకెళ్తారు. ఈ పంటకు ఈ విధంగా ఉంటుందన్నమాట. చూసారా కదండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. పసుపు పంట మొత్తం అయిపోయింది. అలాగే నువ్వుల పంట పండించాము, ఆ నువ్వుల పంట కూడా మొత్తం అయిపోయింది, అది కూడా తీసుకెళ్ళేసాము, అమ్మేసాము. ఇప్పుడు ఈ పసుపు పంట కూడా అయిపోయింది. ఇంకా వచ్చేసి వరి పంట ఉంది, ఆ వరి పంట కూడా దగ్గర నీళ్లు కూడా ఆపేశాను. అవి కూడా కోత సమయంలో వచ్చేసింది. నీళ్ళు ఎండుతుంది. ఒక నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో చూసుకొని అది కూడా కోసేసాము.